తెలంగాణలో మరొక కొత్త భారీ ప్రణాళిక హరితహారం. కేసీఆర్తో పాటుగా కేటీఆర్ మొత్తం మంత్రివర్గం అంతా దాదాపు ఒక నెల రోజుల పాటు ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో సీరియస్గా పాలు పంచుకుంటుంది. ఇక్కడ kcr స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్కి ఇది ఒక నిదర్శనం. వాస్తవానికి జనమందరూ ఒక చర్చ జరుపుకునేటువంటి సమయంలో దానికి ఆల్టర్నేటివ్గా డెవలప్మెంట్ యాక్టివిటీని తెర మీదకి తీసుకురావడంలో kcr సిద్ధహస్తుడు, రాజకీయ చాణక్యంలో అదొక సజీవమైనటువంటి సాక్ష్యం. గతంలో కూడా చూసుకుంటే ఏదైనా కాంగ్రెస్ పార్టీ ఒక వివాదాస్పద అంశం, ప్రాజెక్టుల అంశం ప్రస్తావించినటువంటి సమయంలో దానికి భిన్నమైనటువంటి ఒక సంక్షేమ పథకాన్ని జనం ముందుకు తీసుకురావడం, ప్రాజెక్టుల్లో అవకతవకలు లేదంటే కనుక సాగునీటికి సంబంధించినటువంటి సమస్యల్ని కాంగ్రెస్ పార్టీ ప్రస్తావించినటువంటి సమయంలో పెద్ద ఎత్తున ఆ రోజున kcr చేసింది గొల్ల కుర్మలకి సంక్షేమ పథకాలను ప్రకటించి గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టడం, ఊరు వాడ దానికి సంబంధించినటువంటి సభలు ఏర్పాటు చేయడంతో పాటుగా ఆ సభా వేదిక మీద నుంచి కాంగ్రెస్కి సరైనటువంటి సమాధానం చెప్పడం అన్నటువంటి జరిగిపోయింది. ఇప్పుడు తాజాగా రీసెంట్గా జరుగుతున్నటువంటిది గిట్టుబాటు ధరలు లేక రైతాంగం రోడ్డు మీదకు వస్తున్నటువంటి సమయంలో వాటిని కొనుగోలు చేయాల్సినటువంటి మార్కెటింగ్ శాఖ నిద్రపోతున్నటువంటి సమయం, ఇంకొక పక్కన రైతులు రోడ్ల మీద పారబోస్తున్నటువంటి కూరగాయల్ని తీసుకొచ్చి అమ్మడానికి ఏర్పాట్లు చేయాల్సినటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా చోద్యం చూస్తూ ప్రభుత్వానికి ఒక పక్కన పరీక్ష పెడుతుంది. నేరుగా హరీష్ రావే ఆదేశాలు ఇచ్చి వాటినన్నింటినీ అమ్మడానికి ఇక్కడ ఏర్పాట్లు చేయమంటే కూడా మార్కెటింగ్ శాఖలో ఎవరు డెసిషన్ తీసుకోవాలో తెలియక పక్కన పెడుతున్నటువంటి సందర్భం. ఈ సమయంలో ఇప్పుడు హరితహారం పెద్ద ఎత్తున ఫోకస్డ్గా జరగబోతోంది. భారీ స్థాయిలో హరితహారానికి సంబంధించి నిత్యం కూడా మొత్తం ఆకుపచ్చ తెలంగాణని తయారు చేసి తీరతానన్నటువంటి, హరిత విప్లవాన్ని తెలంగాణలో తీసుకొస్తానన్నటువంటి kcr ఆ రూట్లోనే పెద్ద ఎత్తున జనం ముందుకు వెళ్ళబోతున్నారు. అదే వేదిక మీద నుంచి మళ్ళీ ప్రతిపక్షాలకు కూడా సమాధానం చెప్పబోతున్నారు. ఓవరాల్గా ఆంధ్ర రాజకీయానికి తెలంగాణ రాజకీయానికి ఉండేటువంటి తేడా ఏంటంటే అక్కడ ఒక అంశం అధికార పక్షం అనుకునే లోపే ప్రతిపక్షం దూకుడుగా వెళ్ళిపోతుంది. దాంట్లో అఫెన్స్లో వెళ్లాల్సినటువంటి అధికార పక్షం డిఫెన్స్లో పడిపోతుంది. ఇక్కడ ప్రతిపక్షాన్ని డిఫెన్స్లో పడేసేసి అధికార పక్షం అఫెన్స్లో వెళ్ళిపోతుంది. ప్రతి అంశంలో కూడా ముందుగానే దూకుడుగానే అవతల వాళ్ళ ఆలోచనల కంటే కూడా వాళ్ళు ఆలోచించే లోపే మరొక ప్రణాళికతో వెళ్ళడం మాత్రం కేసీఆర్కే చెల్లింది. అదే తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ చాణక్యం.